స్వాతంత్ర దినోత్సవ ఉత్సవ అడ్వాన్స్ మనమందరము కలిసి ఈరోజు ఒక ప్రారంభోత్సవ కార్యక్రమం మీరు చేస్తున్నాము ఈ కార్యక్రమానికి మనమందరము ఈరోజు ఇక్కడ నుంచి ఒక ర్యాలీ రూపంగా బయలుదేరి ఇక్కడి నుంచి నిమనపల్లి క్రాస్ అదేవిధంగా చిత్తూరు బస్ స్టాండ్ అదేవిధంగా బెంగళూరు బస్ స్టాండ్ అదేవిధంగా ఎన్టీఆర్ సర్కిల్ నీలగుడ్డువారు పల్లి అదేవిధంగా మనము ఏదేది చోడేశ్వరి కళ్యాణ మండపానికి వరకు చేరుకొని రేపటి కార్యక్రమం గురించి అక్కడి నుంచి బయలుదేరి టీపు సుల్తాన్ లో కూర్చో ఆమె కాంపౌండ్ లో కూర్చొని రేపటి కార్యచరణ పైన మాట్లాడడం జరుగుతుంది ఆ బండి వెనక రామ నుండి మాట్లాడుతూ రేపు వచ్చితే అందరూ దాదాపు పదివేల మందితో రేపు తెల్లవారి మిషన్ కాంపౌండ్ నుంచి అనిబసండ్ జంక్షన్ వరకు ఒక ర్యాలీ నడుచుకుంటా మనము దేశానికి దేశ అమరవీరులకు స్వాతంత్రం కోసం దేశం కోసం త్యాగం చేసిన అమరవీరులు గుర్తిస్తూ వాళ్ల పేర్లు ప్లే కార్డులు చూపించుకుంటూ మనమందరం నడవడం జరుగుతుంది ఎల్లుండి పద్నాలుగో తారీఖు తప్పకుండా ఎట్టి పరిస్థితిలో సాయంత్రం ఆరు గంటలకు బెంగళూరు స్టాండ్ నుంచి బయలుదేరి టీపు సుల్తాన్ మైదానంకు వెళ్లి సాయంత్రం ఏడున్నర నుంచి ఏదైతే పిల్లల కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి పేటియాట్రిక్ సాంగ్స్ ఉన్నాయి అవన్నీ దానిపైన మన మదనపల్లి టౌన్ పిల్లలందరూ దాంట్లో పాల్గొంటారు పన్నెండు నలభైకి ఏదైతే ఏ టైంకి మనకు స్వాతంత్ర్యం వచ్చిందో ఆ టైంకి అక్కడ ఫ్లాగ్ కాస్టింగ్ చేసి మన పండుగ మనమందరం కలిసి జరుపుకుంటాము ఈ పండుగ ఏ ఒక్క కులానికి మతానికి సంబంధించింది కాదు మనమందరము భారతీయులం భారతీయులుగా ఉండి మనమందరం ఈ పండుగ చాలా బాధ్యతగా జరుపుకోవాలా ఈరోజు మోటార్ సైకిల్ ర్యాలీ పది పది మంది లైన్ లైన్గా రావాలా దానికి దాటకూడదు ఎవరు కూడా ముందు మహిళా అక్క చెల్లెళ్ల బండ్లు మళ్ళా ఎవరెవరు ఉన్నారో అందరూ మనం కలిసి నడుస్తాము దయచేసి ఇక్కడ ఎవరు ఎక్కువ తక్కువ లేదు అట్లా ఏమన్నా తక్కువ అంటే నేనే అందరికన్నా తక్కువ నేను అందరికన్నా వెనక రామంటే వస్తాను మనం పోటీలు పడే అవసరం లేదు కలిసి వెళ్దాము మనం ఈ కార్యక్రమానికి బాగా విజయం విజయం చేస్తాము ఈ కార్యక్రమానికి జయప్రదం చేస్తాము దయచేసి అందరూ సహకరించాల మన ఐక్యతే మన మహాబలం అందుకోసం ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన మా పార్టీ నాయకులు కాకుండా మదనపల్లి పట్టణ వాసులు స్కూల్ మేనేజ్మెంట్ కాలేజ్ మేనేజ్మెంట్ మహిళా అక్కాచల్లెల్లో ప్రతి ఒక్క మదనపల్లి భారతీయ పౌరులకు పేరు పేరున వందనాలు తెలుపుకుంటూ ఇదే కాకుండా మన క్రిస్టియన్ సోదరులు వచ్చారు ఎడ్యుకేషన్ వాళ్ళు వచ్చారు ఆటో యూనియన్ వాళ్ళు వచ్చారు అదే విధంగా లారీ యూనియన్ వాళ్ళు వచ్చారు ఆటో నగర్ వాళ్ళంతా వచ్చారు ఇదే కాకుండా ఉలమాల వచ్చారు అదే విధంగా కాంట్రాక్టర్లు వచ్చారు పళ్ళ వ్యాపారస్తులు వచ్చారు ఇంకా మహిళా అక్కాచల్ వచ్చారు మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు అదే విధంగా ఎన్జిఓస్ వాళ్ళు వచ్చారు వీళ్ళందరికీ పేరు పేరు స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు రఘునాథ్ రెడ్డి గారు వాళ్ళ టీం అంతా వచ్చారు అందరూ వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ பதி பதி பண்ணு முந்தூக்கு